Hi friends, welcome back to Aha Recipes. నేను మీ పరిమళ. ఈరోజు ఆహా రెసిపీస్లో అద్భుతమైన స్పెషల్ సేమియా పాయసం చేసి చూపిస్తున్నాను. సేమియా పాయసానికి వీడియో ఏంటి అని అనుకోకండి. ఈ సేమియా పాయసం చేసుకుని తిని చూడండి, రుచి మాత్రం లైఫ్లో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. అద్భుతమే మరి. ఈజీగా టేస్టీగా చేసేయచ్చు కాబట్టి బ్యాచిలర్స్కి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ సేమియా పాయసం వరమనే చెప్పాలి. ఎందుకంటే చేయడం సులువు, రుచి అద్భుతం. ఒక్క మాటలో చెప్పాలంటే అమృతమే. లేట్ చేయకుండా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా పాయసాన్ని ఎలా చేయాలో చూసేయండి మరి. ముందుగా ఒక దలసరిగా ఉన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 3 టేబుల్ స్పూన్స్ కట్ చేసుకున్న బాదం పప్పులను వేసుకుని తక్కువ మంటపై వేయించుకోండి. తక్కువ మంటపై వేయించుకుంటేనే బాదం పప్పులు లోపల నుంచి వేగి మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. బాదం ఇలా కొంచెం వేగాక 3 టేబుల్ స్పూన్స్ జీడిపప్పులు తీసుకుని దీనిని కూడా తక్కువ మంటపై మంచి రంగు వచ్చేదాకా వేయించుకోండి. బాదం పప్పులు, జీడిపప్పులు మీ ఇష్టమండి, తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇలా వేయించుకున్న వాటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడి పాలల్లో చిటికెడంత కుంకుమ పువ్వు వేసుకుని నానబెట్టుకోండి. కుంకుమ పువ్వు ఆప్షనల్ మాత్రమే, కానీ వేసుకుంటే మాత్రం మన సేమియా పాయసానికి 5 స్టార్ రేటింగే. ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని హాఫ్ కప్ సేమియాని తక్కువ మంటపై మాత్రమే మంచి రంగు వచ్చేదాకా వేయించుకోండి. సేమియాని ఎప్పుడూ కూడా లేత వేపు కాకుండా కొద్దిగా ముదురు బంగారు రంగు వచ్చేదాకా వేయించుకోండి. మాడిపోకుండా మాత్రం చూసుకోండి, మాడితే రుచి అంతా చెడిపోతుంది. ఇలా మంచి రంగు వచ్చేదాకా వేయించుకుంటేనే సేమియా పాయసం చేసిన చాలాసేపటి వరకు గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు దళసరిగా ఉన్న కడాయిలో లీటర్ పాలను తీసుకోండి. పాలని మీడియం మంట మీద ఒక పొంగు రానివ్వండి. పాలు పొంగుతున్నప్పుడు మనం వేయించుకున్న సేమియాని ఇందులో వేసుకుని లో ఫ్లేములో కానీ మీడియం మంట మీద కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. కొంతమంది సేమియాను నీళ్లతో ఉడికించుకున్న తర్వాత పాలు పోస్తారు. అలా కాకుండా ఇలా పాలల్లోనే ఉడికించుకుంటే రుచిలో తేడా మీకే తెలుస్తుంది. 10 నిమిషాల లోపులోనే సేమియా ఇలా బాగా ఉడుకుతుంది. ఇందులో పావు కప్పు పంచదారను వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులో నేను కండెన్స్డ్ మిల్క్ని వేస్తున్నాను కాబట్టి నేను వేసిన పంచదారకి స్వీట్నెస్ అనేది సరిగ్గా సరిపోతుంది. మీకు మరి కొంచెం తీపి ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వల్ల సేమియా పాయసానికి చిక్కదనం వచ్చి కోవా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలని వేసుకుని చిటికెడు యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కుంకుమ పువ్వు, కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల Semiya పాయసానికి మంచి ఫ్లేవర్, చిక్కదనం వచ్చి రుచి మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు త్వరగా చేసేయచ్చని Semiya payasam చేయడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఆ Semiya పాయసంలోనే చిటికెడు కుంకుమ పువ్వు, కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ వేసి చేసి రుచి చూపించండి. కుంకుమ పువ్వు ఫ్లేవర్తో రుచి అద్భుతంగా ఉంటుంది. పైన వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పులు వేసుకుని అందుబాటులో ఉంటే పిస్తా పప్పులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, మన Semiya payasam రెడీ అయినట్లే. సరే, చూడడానికి ఎంత బాగుందో. మీరు ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసుకుని తిని చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ Semiya payasam వేడిగానే కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఆహా ఓహో రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.